ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు శ్రీ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారికి జీవితంలో ఎన్నడూ చూడని రోజులు రాబోతున్నాయి. ముఖ్యంగా మిథున రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సంవత్సరం ప్రారంభంలో ఈ రాశి నుంచి గురుడు పదకొండో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మిథున రాశి వారికి శుభ ఫలితాలైతే రాబోతున్నాయి. ముఖ్యంగా మొదటి నాలుగు నెలలు అద్భుతమైన లాభాలనైతే మీరు పొందుకుంటారు. మీకు వివిధ ప్రాంతాల నుంచి ఆదాయం కూడా లభిస్తుంది. బంగారం, వెండి వంటి వాటిపై పెట్టుబడి పెట్టడం వల్ల మంచి ఆర్థిక ప్రయోజనాలను కూడా మీరు పొందుకుంటారు. మీ స్నేహితులు ఈ సమయంలో మీకు అవసరాల్లో ఉన్నప్పుడు సహాయాన్ని కూడా అందిస్తారు. అలాగే శనిదేవుడు మే మాసం వరకు ఈ రాశి నుంచి లాభస్థానంలో సంచారం చేయనున్నాడు. గురుడు శనిగ్రహాల యొక్క ప్రభావంతో కొన్ని శుభయోగాలు కూడా ఈ మిథున రాశి వారికి ఏర్పడబోతున్నాయి. ఈ సమయంలో మీకు శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. మొదటి నాలుగు నెలల్లో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు. మీ కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించవచ్చు. అంతేకాకుండా శనిదేవుడి యొక్క ప్రభావంతో లక్ష్మీ యోగం కూడా ఏర్పడబోతుంది. మీ జీవితంలో పురోగతి కూడా లభించబోతుంది. సమాజంలో మీరు గౌరవాన్ని కూడా పొందుకుంటారు. అలాగే ఈ రాశి నుంచి రాహువు పదో స్థానం నుంచి సంచారం చేయబోతున్నాడు. రాహువు ప్రభావంతో విదేశీ సంబంధిత ప్రయాణాలు చేయవచ్చు. కెరియర్లో పెద్ద మార్పులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లి సొంత పనులు చేసుకోవాలి అనుకునే వారికి సమయం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. రాజకీయ రంగాల్లో ఉండేవారికి పేరు ప్రతిష్టలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే కేతువు కూడా ఈ రాశి నుంచి నాలుగో స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. కేతువు యొక్క ప్రభావంతో చాలా కాలంగా పూర్వీకుల యొక్క ఆస్తిని విక్రయించాలని ఎవరైతే భావిస్తున్నారో వారు విజయాన్ని సాధిస్తారు. మీరు అనుకున్న ధరకే ఆస్తిని విక్రయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబ జీవితం చాలా సంతోషంగా కూడా కనిపిస్తుంది. కుటుంబంతో కలిసి విదేశాలకు వెళ్లే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని కూడా మీరు గడపగలుగుతారు. అలాగే వైవాహిక జీవితం కూడా ఈ ఏడాదిలో చాలా సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి వివాహం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమ వివాహాలకు కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు కూడా లభిస్తుంది. అలాగే వివాహితులు సంతోషంగా సమయాన్ని గడుపుతారు. అలాగే ముఖ్యంగా పురుషుల యొక్క జీవితంలో మీ భార్య నుండి విలువైన బహుమతిని కూడా మీరు పొందుకుంటారు. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి కొంతవరకు ఉపశమనం కూడా లభిస్తుంది. అయితే మీకు జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆహారం పైన ప్రత్యేక శ్రద్ధ కూడా వహించాలి. ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య ఉంటే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. అలాగే కెరియర్ పరంగా అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి.
గ్రహాల ప్రభావంతో కెరియర్లో మంచి పురోగతి సాధిస్తారు. అంతేకాకుండా సొంతగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి కొత్త మార్గాలు లభించే అవకాశం కూడా ఉంది. మీ యొక్క భాగస్వామితో కలిసి ప్రారంభించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిథున రాశి వారికి ఎన్నడూ చూడని రోజులు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ సమయంలో ఈ యొక్క మిథున రాశి వారు తొమ్మిది ముఖాల రుద్రాక్షలను ధరించాలి. శని మంత్రమైనటువంటి ఓం సం శనైశ్చరాయ నమః, అలాగే గురుమంత్రం ఓం బ్రిం బృహస్పతి నమః అనే మంత్రాలను మీకు వీలైన సమయాల్లో పఠించాలి. శివారాధన, విష్ణు ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, పశుపక్షాదులకి మీ చేతనైనంత వరకు సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. చూశారు కదండి, శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మిథున రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఎటువంటి రోజులను వారు చూడబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.